నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నేను మీ జయశంకర్ సిస్లా మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యా బలంలో పేరు పెడదాం సమాజానికి దేశానికి బలమైన పౌరులను ఇద్దాం ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సుశ్లా జైశంకర్ గారు మంత్ర ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ మీరు అవుతున్నారు సార్ స్థలం కొనుక్కోవాలి అని చాలా మంది అనుకుంటారు కానీ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉంటారు అది ఫైనాన్షియల్ గా వాళ్ళు సరిగ్గా లేకపోవటం వల్ల కొనుక్కోలేకపోవచ్చు కొంతమందికి అయితే డబ్బులున్నా సరైన స్థలం నచ్చిన స్థలం దొరకకపోవటం అది స్థలమేనే కాదు ఇల్లు కూడా ఇళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు కానీ కొనలేకపోతుంటారు కొంతమందికి తీరని కలగానే ఉంటుంది సామాన్యుడి కల కదా ఎవరికైనా సొంత ఇల్లు ఉండాలి అనేది సో ఈ స్థలం కానీ ఇల్లు కానీ లేకపోతే పొలం కానీ ఇవి కొనుక్కోవాలని అంటే ఏ దైవారాధన ప్రత్యేకించి చేసుకోవాలి సార్ ఆ కోరిక నెరవేరటం కోసం స్థలాలు భూములు ఇల్లు ఇవన్నీ అయితే శైవాగమం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించు వైష్ణగా వైష్ణవాగమం ప్రకారం నరసింహస్వామి నరసింహస్వామిని ఆరాధించిన లేకపోతే నరసింహస్వామిని ఆరాధించిన ఏంటి స్థలం యొక్క కోరిక ఇంటి కళ స్థలాలు భూములు కొనుక్కోవాలనే కోరికలు నెరవేరుతుంటాయి కాకపోతే ఇక్కడ స్థలం అనే విషయంలో ఇది కొంతమంది వాళ్ళకి అదే ప్రాపర్టీ కింద మారుతుంది కొంతమంది వాళ్ళు ఏదో చిన్నప్పుడు తక్కువ స్థలంలో కొనుక్ తక్కువ ధరలు కొనుక్కున్నవి వాళ్ళకి ప్రాపర్టీస్ గా మారి ఇదవుతుంటుంది బట్ కొంతమంది మటుకు వేల కొద్ది ఎకరాలు అలా కొనేసుకుంటూ పోవడం అనేది కూడా కరెక్ట్ కాదు ఎందువల్ల అంటే సామాన్యుడికి అందుబాటులో లేదుగా విచక్షణ ఎందుకు అంటే నేను ఎక్కడో చదివాను భూమాత నవ్వుకుంటుంది ఇది నా స్థలం అని ఎవరన్నా అంటే నువ్వు ఎన్నో వనరు నవ్వుకుంటుంది ఎన్నో వనరు నవ్వుకుంటుంది అట్లా మనం తగినంతగా మనకు కావాల్సినంతగా ఓ గిల్లు ఓ స్థలం ఓ ఎకరము ఆరు ఎకరమో రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు వేల కొద్ది ఎకరాలు అయితే అవసరం లేదుగా మనుషుల్ని మించిన ఇది సో ఇలా నిజంగానే నాకు ఒక స్థలం కూడా లేదు ఇవాళ వరకు ఓ చిన్న ఇల్లు కూడా లేదు నేను కట్టుకోలేదు అని అనుకునే వాళ్ళకి ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది నరసింహస్వామిని ఆరాధించడం కానీ భూవరాహ స్వామిని ఆరాధించడం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం కానీ చేయడం ద్వారా చక్కగా వాళ్ళకి భూ సంపద స్థలాలు ఇల్లు భూములు వెరసి ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే ఐశ్వర్యం కింద మారుతాయి భూమిని నమ్ముకున్న వాడు ఎప్పటికీ మోసపోడు అనేది కూడా మనం వింటూ ఉంటాం ఆ భూమిని నమ్ముకోవడం అనేది అంశము కావాల్సినంతగా మన కుటుంబానికి మన పిల్లలు కావాల్సినంతగా కొనుక్కోవాలి అంతేగాని మరి వందల వేల ఎకరాలు అక్కర్లేదు అయితే అసలు అంత వందల వేల ఎకరాలు కొనేవాడు మన వీడియో చూడం కదా ఇది ఓన్లీ సామాన్యుల కోసం సరే ఇళ్ళకు కూడా ఇప్పుడు మీరు చెప్పేటటువంటి మంత్రం వర్తిస్తుంది అంటే నూటికి నూరు ఇళ్ళకి ఇల్లు కట్టుకోవాలన్నా భూముల్ని సంపాదించుకోవాలన్నా భూసంపద సంపాదించుకోవాలన్నా వెరసి ఆ కుటుంబం ఐశ్వర్యాన్ని పొందడానికి కావాల్సిన వసతులన్నీ కూడా ఈ మంత్రం సమకూరుస్తుంది నమ్మకంతో చేసుకోవాలి శ్రీ విష్ణవే నమ వషత్కారాయ నమ వసుప్రదాయ నమ మనోజవస్తీర్థకరో వసురేతా వసుప్రద వసుప్రదో వాసుదేవో వసురు వసుమనాహవిహి వషత్కారాయ నమ వసుప్రదాయ నమ శ్రీ విష్ణవే నమ అనే మంత్రం వషత్కారాయ నమహ వషత్కారం అంటే చక్రం తిప్పేవాడు వషత్కారం వసుప్రదం వసు వసు అంటే బంగారం సో గుండ్రంగా ఉండేది భూమి భూమి భూమికి సంబంధించిన సంపద ఇల్లు వాకిళ్ళు అన్ని ఐశ్వర్యప్రదం ఇది వరకు తోట ఇచ్చేవారు కదా ఆ కుటుంబం ఆ కుటుంబం ఐశ్వర్యాన్ని పొందడానికి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది శ్రీ విష్ణవే నమః వశట్కారాయ నమః వసుప్రదాయ నమః మనోజవస్తిర్త కరో వసురేతా వసుప్రధ వసుప్రదో వాసుదేవో వసుర్ వసుమనాహి శ్రీ విష్ణవే నమః వశట్కారాయ నమః వసుప్రదాయ నమః అద్భుతం ఈ మంత్రాలు చేసుకోవడం ద్వారా ఎవరికైతే భూములు లేవని చింతిస్తున్నారో లేదా మాకు భూమి ఉందండి అప్పుడెప్పుడో చౌక్గా కొన్నాము కానీ అది ఎన్న పెరగట్లేదు రేటు ఈ సమస్య అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎప్పటికైనా సరే భూమి రేటు పెరుగుతుందండి ఓపికతో వహించాలి కాకపోతే అది ఆ సంపదని మనం అనుభవిస్తావా మన పిల్లలు అనుభవిస్తారో తెలియదు పిల్లలు అనిపించిన మనకి ఆనందమే ఆనందమే కదా కానీ మనం చూడాలి అయితే ఇప్పుడు ఇంకొక నాకు డౌట్ వచ్చింది సార్ ఇప్పుడు మన సిబ్లింగ్స్ లోనే అంటే అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతుంటాయి భూమికి సంబంధించి ఎక్కడో అన్యాయం అయితే జరుగుతూ ఉంటుంది ఒకరికి మా భూమి వాళ్ళు మొత్తానికే తీసేసుకున్నారు మా వాటా మాకు ఇవ్వట్లేదు అన్న పరిస్థితుల్లో ఈ మంత్రమా చేసుకోవచ్చు బాగా పనిచేస్తుంది చక్కగా చేసుకోవచ్చు నిజంగా మనకి ఈ భూ సంపద కావాలి మనకి భూములు భూమి కనీసం గజం స్థలం కూడా వాళ్ళు రోజుకి యాభై నాలుగు సార్లు చొప్పున చేసుకుంటే యాభై నాలుగు రోజుల లోపల తప్పకుండా మీకు మంచి ఒక మార్గం ఒక స్థలం కొనుక్కోవడానికి ఒక మార్గం దొరుకుతుంది ఏంటి ఎనిమిది సార్లు చేసుకోవచ్చు పదకొండు సార్లు చేసుకోవచ్చు ఇరవై సార్లు చేసుకోవచ్చు యాభై నాలుగు సార్లు చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఏ రోజున మొదలు పెట్టమంటారు మంగళవారం మంగళవారం నాడు మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు చేసుకోవడం ద్వారా లేదా యాభై నాలుగు రోజులు చేసుకోవడం ద్వారా తప్పకుండా మీకు సంబంధించిన భూ సంబంధి భూమికి సంబంధించిన మీరు ఏదైతే మనసులో వ్యాకులత ఉందో స్థలం కొనలేకపోయామనో కొన్న స్థలం రేటు పెరగట్లేదనో లేకపోతే కొన్న స్థలం మాకు వాటి రిజిస్ట్రేషన్ చేయడంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడనో ఏంటి ఇలాంటి ప్రా ఇబ్బందులన్నీ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా తొలగిపోయి చక్కగా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది

అద్దింట్లో ఉంటే బాధ కాదు సార్ పక్క చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు సొంత ఇళ్ళు ఎప్పుడు కొంటారు సొంత కొంటారు వీళ్ళేదో అడ్వాన్స్ ఇచ్చి మరి కాదు కదా ఈ ఆలోచనతోనే అందరూ అపార్ట్మెంట్స్ కొనుక్కోవడం జరుగుతుంది ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక ఇంటి కాదు అద్దింట్లో ఉంటున్నామని బాధపడద్దు అని చెప్తున్నా అద్దింట్లో ఉంటున్నామని బాధపడకండి మీ దగ్గర డబ్బులు ఉంటే భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి రైట్ సార్ అద్భుతమైన మార్గం కూడా